హాయ్ ఫ్రెండ్స్, మీరు అందరికీ ఎప్పటికప్పుడు కొత్త విషయాలు తీసుకొస్తున్నాం. ఇప్పుడు మీకు చెప్పబోయే విషయం చాలా ఆసక్తికరంగా, అదే సమయంలో భయానకంగా కూడా ఉంటుంది. మీరు ఎప్పుడైనా విన్నారా, రెండు వేల ఇరవై ఐదులో యుఎస్ మరియు చైనా మధ్య ఒక భారీ యుద్ధం జరిగే అవకాశం ఉందని? కానీ ఒక టాప్ సీక్రెట్ మెమో లీక్ అవ్వడం వల్ల ఇప్పుడు ఈ విషయం అందరికీ తెలిసింది. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదు యుఎస్ వర్సెస్ చైనా యుద్ధం కా వాస్తవం కాదా అనే విషయాన్ని తెలుసుకుందాం. ఇటీవల జనవరి ఇరవై ఎనిమిదిన యుఎస్ ఎయిర్ ఫోర్స్ యొక్క ఒక టాప్ సీక్రెట్ మెమో లీక్ అయింది. ఈ మెమోలో four star general Mike Minihan తన ట్రూప్స్కి వార్ రెడీ అయ్యే ఆదేశాలు ఇచ్చాడు. ఈ లీక్ అయిన డాక్యుమెంట్ ప్రకారం యుఎస్ మరియు చైనా మధ్య రెండు వేల ఇరవై ఐదులో ఒక యుద్ధం జరిగే అవకాశం ఉంది. అమెరికా సైన్యము ఇప్పటికే దీనికి సిద్ధమవుతుందని, పెద్ద ఎత్తున వార్ ప్రిపరేషన్ జరుగుతుందని ఆ డాక్యుమెంట్ చెబుతుంది. ఇప్పుడు ఈ యుద్ధానికి కారణం ఏమిటి అంటే తైవాన్ అని చెప్పాలి. రెండు వేల ఇరవై నాలుగులో యుఎస్ మరియు తైవాన్ రెండు దేశాల్లోనూ ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. ఈ సమయంలో యుఎస్ తన ఎలక్షన్లలో బిజీగా ఉండగా చైనా తైవాన్ మీద ఫుల్ ఫ్లెష్ ఇన్వేషన్ చేయాలని చూస్తుంది. ఇది చైనా కోసం అత్యుత్తమ సమయం అని భావిస్తుంది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో యుఎస్ ఒక తైవాన్ రిలేషన్స్ యాక్ట్ అనే ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ఒప్పందం ప్రకారం యుఎస్ తైవాన్కి మిలిటరీ సపోర్ట్ అందించడానికి కట్టుబడి ఉంది. ఇటీవలి కాలంలో యుఎస్ ప్రెసిడెంట్ జో బైడెన్ ఈ ఒప్పందాన్ని మరింత పటిష్టం చేస్తూ చైనా తైవాన్పై దాడి చేస్తే యుఎస్ పూర్తి మిలిటరీ సపోర్ట్ ఇవ్వబోతుందని చెప్పారు. ఇక చైనా కూడా ఈ విషయంలో వెనుకబడలేదు. చైనా తన ప్రత్యేక కిల్ ప్రూఫ్ సూపర్ సోల్జర్లను సిద్ధం చేస్తుంది. ఈ సూపర్ సోల్జర్లు బయాలజికల్గా అనేక ప్రతిభ కలిగిన వారై ఉంటారు. చాలా శక్తివంతమైన బాడీ, వేగంగా పరిగెత్తగలిగే శక్తి, అంధకారంలో చూడగలిగే ఇన్ఫ్రారెడ్ నైట్ విజన్ వంటి ప్రత్యేకతలలో ఉంటారు. ఇక తైవాన్ మీద మరింత ఒత్తిడి పెంచుతూ చైనా ఇప్పటికే వారి వైమానిక స్పేస్లో ఫైటర్ జెట్లను దింపడం ప్రారంభించింది. ఇది అమెరికా మీద కూడా ఒత్తిడిని పెంచుతుంది. యుఎస్ కూడా ఈ యుద్ధానికి తన భారీ రీతిలో సిద్ధమవుతుంది. ఇప్పటి వరకు యుఎస్ చరిత్రలోనే అతిపెద్ద డిఫెన్స్ బడ్జెట్ కేటాయించింది. అదేవిధంగా ఫిలిప్పైన్స్ వంటి కీలక దేశాలతో సెక్యూరిటీ ఒప్పందాలు చేసుకుంది. ఈ ఒప్పందం ప్రకారం ఫిలిప్పైన్స్ మీద ఎలాంటి దాడి జరిగినా యుఎస్ మిలిటరీ సపోర్ట్ అందిస్తుంది. ఫిలిప్పైన్స్లో యుఎస్కి కొత్త బేస్లను కూడా ఏర్పాటు చేసింది. ఇక మిలిటరీ ప్రిపరేషన్స్ మాత్రమే కాదు, జాసూసీ ఆటలపై కూడా యుఎస్ మరియు చైనా పోటాపోటీగా ఉన్నారు. యుఎస్ ఇప్పటికే చైనా ఎంబసీలో మైక్రోఫోన్లను, బగ్లను ప్లాంట్ చేసింది. అలాగే చైనా టెలికమ్యూనికేషన్లను ట్యాప్ చేస్తుంది. మరోవైపు చైనా కూడా యుఎస్ శాస్త్రవేత్తల దగ్గర నుంచి కీలకమైన న్యూక్లియర్ ప్రోగ్రాం వివరాలను తస్కరించింది. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఈ యుద్ధం జరిగితే దాని ప్రభావం ఎలా ఉంటుంది? చైనా ప్రస్తుతం ప్రపంచంలో అతిపెద్ద నావికా దళం కలిగిన దేశంగా ఉంది. అలాగే మిలిటరీ టెక్నాలజీలో కూడా అనేక పురోగతులు సాధించింది. మరోవైపు యుఎస్కి నాలుగు వందలకు పైగా నావల్ బేస్లు ఉన్నాయి. ఇవి చైనాను సౌత్ చైనా సముద్రంలో చుట్టుముట్టాయి. యుద్ధం జరిగితే ఈ రెండు శక్తివంతమైన దేశాలు మాత్రమే కాదు, వాటి మిత్ర దేశాలు ఈ యుద్ధంలోకి జారిపోవడం ఖాయం. ఈ యుద్ధం ప్రపంచ ఆర్థిక వ్యవస్థను కూడా పెద్ద నష్టాన్ని కలిగిస్తుంది. ఇక ఈ యుద్ధం జరిగితే యుద్ధ రంగం ఎక్కడ ఉంటుంది? చాలామంది అంచనా వేస్తున్నది సౌత్ చైనా సముద్రం. ఈ సముద్రం ప్రపంచ జీడిపిలో అరవై శాతం మేరకు ప్రభావం కలిగిస్తుంది. చైనా మరియు యుఎస్ ఈ ప్రాంతాన్ని నిఘా వేసేందుకు, తమ రక్షణ వ్యూహాలను అమలు చేసేందుకు కృషి చేస్తుండడంతో యుద్ధం మొదలైతే అది అక్కడే జరుగుతుందన్నది స్పష్టం. ఈ యుద్ధంలో చైనా తన మిత్రులైన రష్యా, ఉత్తర కొరియా మరియు ఇరాన్ వంటి దేశాలను ఉపయోగించుకునే అవకాశం ఉంది. యుద్ధం మొదలైతే ఈ దేశాలు కూడా తన మద్దతు ప్రకటించడం ఖాయం. యుఎస్ కూడా తన అలైస్ అయిన జపాన్, దక్షిణ కొరియా వంటి దేశాలతో ఈ పరిణామాలను ఎదుర్కొనే ప్రయత్నం చేస్తుంది. ఈ పరిణామాలు చూస్తే రెండు వేల ఇరవై ఐదులో యుఎస్ వర్సెస్ చైనా యుద్ధం జరిగే అవకాశాలు నిజంగా ఉన్నాయా అన్నది మనం ఆలోచించుకోవాలి. ఇలాంటి యుద్ధం ప్రపంచానికి ఎంతటి నష్టం తెస్తుందో ఖచ్చితంగా అంచనా వేయలేము. మీరు ఈ పరిణామాలను ఎలా చూస్తున్నారు? మీరు యుద్ధం జరుగుతుందని అనుకుంటున్నారా? మీ అభిప్రాయాలను కామెంట్స్లో రాయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి.